Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 10వ భాగాన్ని వినేద్దాం. అనన్య తన లవ్ స్టోరీ చెప్పడం స్టార్ట్ అయింది. అది ఫేర్వెల్ డే రోజు. తార, గీత, అనన్య వాళ్ళ డ్యాన్స్ కంప్లీట్ అయ్యాక తార వసు దగ్గరకు వచ్చింది. గీత ఎవరో పిలిస్తే అటు వెళ్ళింది. అనన్య ఏమో చాలా టైర్డ్గా ఉంది అని గ్రీన్ రూమ్ వైపు వెళ్తుంది. ఇంతలో ఎవరో అనన్య అని పిలిచారు. అనన్య వెనక్కి తిరిగి చూస్తుంది. ఎవరూ కనిపించలేదు. చుట్టూ చీకటిగా ఉంది. ఎవరూ కనిపించలేదు. మళ్ళీ అనన్య అని పిలిచారు. అంతే, భయం వేసి గబగబా గ్రీన్ రూమ్ వైపు అడుగులు వేసింది. 2 అడుగులు వెయ్యగానే ఎవరో సడన్గా ముందుకు వచ్చారు. అంతే, అనన్య భయంతో కళ్ళు మూసుకుని కెవ్వున అరిచింది. వెంటనే ఆ ఆకారం అనన్య నోరు మూసి, ఏయ్ అనన్య అరవకే, నేను గౌతమ్ని అని చెప్పింది. అనన్య మాత్రం విదిలించుకోవడానికి గింజుకుంటుంది. అనన్య, నేను ఇప్పుడు చేయి తీస్తాను, కానీ అరవద్దు, నీతో మాట్లాడాలని వచ్చాను అంతే, నేనేమి చేయను సరేనా, తీస్తున్నా అంటాడు గౌతమ్. అనన్య సరే అని తల ఆడించింది. వెంటనే గౌతమ్ చేయి తీశాడు. సచ్చినోడా, ఎంత భయపడ్డానో తెలుసా? అయినా నీకే ఇదేం పోయే కాలం, ఎవరైనా హార్ట్ పేషెంట్ అయితే గుండె ఆగి సస్తారు. సారీ సారీ అని తన రెండు చెవులు పట్టుకున్నాడు గౌతమ్. సరే సరే, ఎందుకు పిలిచావో చెప్పు అన్నది అనన్య. అది అది అని గౌతమ్ చెప్పలేక చూస్తూ ఉన్నాడు. ఏయ్ అది అది అని నసుకుతావేంటి, ఏంటో చెప్పు త్వరగా అన్నది అనన్య. అది ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అన్నాడు గౌతమ్. అర్థం కాకపోతే ఎలా చెప్పాలో ఆలోచించుకుని వచ్చి చెప్పు అన్నది అనన్య. నువ్వు ఈరోజు చాలా అందంగా ఉన్నావు అన్నాడు గౌతమ్. ఏంటి ఇది చెప్పడానికి ఇంతసేపు ఆలోచించావా? అంటే నేను రోజు అందంగా ఉండనా అన్నది అనన్య. అలా అని కాదు, రోజు ఉంటావు, ఈరోజు ఇంకా అందంగా ఉన్నావు, కానీ నేను చెప్పాలనుకున్నది ఇది కాదు అన్నాడు గౌతమ్. సరే ఏంటో చెప్పు త్వరగా. గౌతమ్ వెంటనే ఒక నీపై కూర్చొని మాట కూడా పలకలేని మౌనమేదో ఆపేసే నన్నిలా, చూపు తిప్పకుండా చేసేసే నీ అందమేదో మాయలా, బహుశా పడిపోయానేమో నీ ప్రేమలో నేనిలా, I love you Ananya అన్నాడు. అనన్య ఏమీ మాట్లాడకుండా కాసేపు సైలెంట్గా ఉంది. అనన్య అనన్య అని భుజం పట్టుకుని కదిపాడు గౌతమ్. హా చెప్పు అన్నది. ఏంటి చెప్పేది, నేను చెప్పేశాను, ఇక చెప్పాల్సింది నువ్వే. నాలో ఏం చూసి ప్రేమించావు అన్నది అనన్య. మీనా లాంటి నీ కళ్ళు, కోటేరు లాంటి నీ ముక్కు, యాపిల్ లాంటి నీ బుగ్గలు, చెర్రీ ఫ్రూట్ లాంటి నీ పెదాలు, శంఖం లాంటి నీ మెడ, ఇంకా చాలు చాలు, అంటే నా బాడీని ప్రేమించావా అన్నది అనన్య. చచా అదేంటి అలా అంటావు, నువ్వు కాలేజీకి వచ్చిన ఫస్ట్ డేనే నువ్వు నచ్చేసావు. అమాయకంగా చూసే నీ కళ్ళు, విరిసి విరియని నీ నవ్వు, అందంగా ఉండే నీ మోము చూసి అప్పుడే పడిపోయాను. నీకు చెప్పాలని చాలాసార్లు ట్రై చేశాను, నువ్వు కాదు అంటే నేను తట్టుకోలేను. ఇప్పటికీ చెప్పకపోతే నువ్వెక్కడ దూరం అయిపోతావు అని భయం వేసి చెప్పేశాను. నాకు కొంచెం టైం కావాలి అన్నది అనన్య. కావాల్సినంత టైం తీసుకో, బట్ నో చెప్పొద్దు.
అన్నాడు గౌతమ్. ప్రతిరోజు నిన్ను కలవలేకపోవచ్చు, కానీ ప్రతి క్షణం నిన్ను తలుచుకుంటూనే ఉంటాను. ప్రతి నిమిషం నీతో మాట్లాడలేకపోవచ్చు, కానీ నీతో మాట్లాడే క్షణం కోసం ఎదురు చూస్తూనే ఉంటాను. I love you బంగారం, I love you so much చాలా ఎమోషన్తో చెప్పాడు. గౌతమ్ అలా అంటుంటే తన ప్రేమని ఫీల్ అయింది. కానీ వెంటనే ఎస్ చెప్పకూడదని, నేనెప్పుడూ అలా ఆలోచించలేదు గౌతమ్, మా డాడీ ఎవరిని చూపిస్తే వాళ్ళని చేసుకోవాలని అనుకున్నాను అన్నది అనన్య. మనం సెటిల్ అయ్యాక మా మమ్మీ డాడీ వచ్చి మాట్లాడతారు, మీ డాడీ ఓకే అంటే నీకు ఓకే కదా అన్నాడు గౌతమ్. హా, మా డాడీ ఓకే అంటే నాకు ఓకే అన్నది అనన్య. మరి అప్పటి వరకు నాతో మాట్లాడవా? అని ఏదో థింక్ చేసి మాట్లాడతాలే అని గౌతమ్ ఇచ్చిన బొకే తీసుకుని I love you too Gautam అని మనసులో అనుకుంది. 2 డేస్ తర్వాత అనన్య ఫోన్ చేసింది గౌతమ్కి. గౌతమ్ హలో అన్నాడు. హలో గౌతమ్, ఈవినింగ్ 6కి మన కాలేజ్ పక్కనున్న కాఫీ డేకి రా అన్నది అనన్య. ష్యూర్ అనన్య, షార్ప్ 6 కల్లా ఉంటాను అన్నాడు గౌతమ్. కాఫీ డేలో అనన్య కార్నర్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంది. చాలా టెన్షన్గా ఉంది. గౌతమ్ వచ్చి అనన్య ఎదురుగా కూర్చుని హాయ్ అన్నాడు. అనన్య హాయ్ అని చెప్పింది. అనన్య టెన్షన్ గమనించి ఏం తీసుకుంటావు అన్నాడు. కాఫీ అన్నది. 2 కాఫీ ఆర్డర్ ఇచ్చి ఇప్పుడు చెప్పు అనన్య ఏమీ చెప్పకుండా చేతులు తెగ నలిపేస్తుంది. అనన్య ఏమైంది అని తన 2 చేతులు పట్టుకున్నాడు. అనన్య తల ఎత్తి గౌతమ్ని చూసి సిగ్గుతో తలదించుకుంది. నువ్వు అలా ఏమీ చెప్పకుండా తలదించుకుంటే నాకెలా తెలుస్తుంది బంగారం? అనన్య తల ఎత్తి గౌతమ్ కళ్ళలోకి చూస్తూ I love you too Gautam అంది. Thank you, thank you so much బంగారం అంటూ అనన్య దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకున్నాడు గౌతమ్. గౌతమ్ అందరూ మనల్ని చూస్తున్నారు అన్నది. ఓ సారీ బంగారం, సారీ, కంట్రోల్ చేసుకోలేకపోయాను. అలా అనన్య గౌతమ్ ఒకటయ్యారు. మరి ప్రస్తుతం సో మా అనన్య తొందరలోనే పెళ్లి కూతురు కాబోతుంది అన్నారు తార. ఆ మాటతో అనన్య చి పోవే అంటూ సిగ్గుపడింది. అబ్బో సిగ్గే, మేము ఎక్కడికి పోతాంలే, నువ్వు పోతావు గౌతమ్ దగ్గరికి అంటూ సరదాగా ఆట పట్టించింది గీత. అలా ఒక వారం బిజీ బిజీగా పేషెంట్స్తో గడిచింది. ఊర్లో వాళ్ళు వీళ్ళని బాగా చూస్తున్నారని, మంచి డాక్టర్స్ అని, ఇలాంటి వాళ్ళు ఉంటే మన అందరి ఆరోగ్యానికి ఇబ్బంది ఏముండదని, కానీ సిటీలో చదువుకున్నారు, ఇక్కడ ఎందుకు ఉంటారని మాట్లాడుకుంటున్నారు. ప్రెసిడెంట్ గారిని ఇలాంటి ఆసుపత్రి పెట్టించమని మంచి పని చేశారు, మీరు చాలా గొప్పోరు, అందుకే ఇలాంటి మంచి పనులు చేస్తారు అని పొగిడారు. ప్రెసిడెంట్ గారు వచ్చే సంవత్సరం కూడా తనే ప్రెసిడెంట్, ఇంకా తనకు తిరుగులేదని పొంగిపోయాడు. ఇక రత్తాలైతే తారతో, డాక్టరమ్మ ఊర్లో మీ గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటున్నారని, మీరందరూ చాలా మంచోళ్ళని చెప్పుకుంటున్నారు అమ్మ అని ముసిపోతూ చెప్పేది. వాళ్ళకి నచ్చినవన్నీ చేసి పెట్టేది, వాళ్ళు ఏమి అడిగినా కాదనకుండా చేసి పెట్టేది. డాక్టర్ ప్రవీణ్ ఇక్కడ విషయాలన్నీ ప్రిన్సిపల్కి ఎప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్పేవాడు. మొదట్లో అంతా లాంగ్ అంటే బాధపడ్డాం, కానీ చాలా హ్యాపీగా ఉందని చెప్పాడు. ప్రిన్సిపల్ కూడా చాలా హ్యాపీ క్యాంప్ సక్సెస్ అయినందుకు. మొత్తానికి అలా 10 రోజులు గడిచిపోయాయి. ఆ రోజు శనివారం, పేషెంట్స్ ఎవరూ లేరు. అందరూ క్యాంప్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ప్రవీణ్ సార్, రేపు సండే కదా, రెస్ట్లెస్గా వర్క్ చేశాం కదా, కొంచెం రిలాక్సేషన్కి పక్కనున్న టౌన్కి వెళ్దాం సార్ అంటాడు వంశీ. నాకైతే ఓకే, మరి మిగతా వాళ్ళు ఏమంటారో అన్నాడు ప్రవీణ్. మాకు డబుల్ ఓకే అని గట్టిగా అరిచారు అందరూ. సరే అయితే రేపు బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అవుదాం. అందరూ రేపు ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏమేం చేయాలి అన్నీ ప్లాన్ వేసుకుంటున్నారు. తారకి ఫోన్ వచ్చింది. ఎక్స్క్యూజ్ మీ అంటూ పక్కకి వెళ్ళింది. హలో అత్తయ్య అన్నది తార. హలో తార, ఎలా ఉన్నారు అత్తయ్య? అమ్మమ్మ మామయ్య ఎలా ఉన్నారు అని అడిగింది తార. అందరూ బాగున్నారు, నువ్వెలా ఉన్నావు అని అడిగింది వసుంధర. బాగున్నాను అత్తయ్య. తార, నేను చెప్పేది జాగ్రత్తగా విను, మీ మామయ్య దగ్గర మాట రాకూడదు, అర్థమైందా? అలాగే అత్తయ్య, చెప్పండి ఏంటి విషయం? పక్కనే ఉన్న టౌన్లో మీ మామయ్యకి పొలిటికల్గా బాగా కావాల్సిన వాళ్ళు ఉన్నారట. మీరు అక్కడ ఉన్నారని తెలిసి మిమ్మల్ని వాళ్ళింటికి భోజనానికి పంపించమని రోజు చెప్తున్నారట. మీ మామయ్య ఏమో మర్చిపోతున్నారు చెప్పడానికి, అందుకని నిన్న నాకు చెప్పారు మీకు చెప్పమని. రేపు ఎలాగో సండే కదా, ఇద్దరు వెళ్ళండి అన్నది వసుంధర. శ్రీ ఏమంటాడో అత్తయ్య అన్నది తార. ఏంటి వాడనేది? వాడికి కూడా ఫోన్ చేస్తాను, ఎక్కువ మాట్లాడితే మీ మామయ్య చేస్తారు. హా తార, చెప్పడం మర్చాను, చీర కట్టుకుని వెళ్ళు అన్నది వసుంధర. సరే అత్తయ్య, అలాగే వెళ్తాం అన్నది తార. శ్రీ కూడా ఫోన్ చేసి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అమ్మాయిని జాగ్రత్తగా తీసుకెళ్ళు, తీసుకునిరా, ఏదైనా తేడా జరిగిందో అప్పుడు చెబుతాను ఈ పని అని చెప్పింది వసుంధర. అమ్మ, నాకు ఇక్కడ చాలా పని ఉంది, వెళ్ళడం కుదరదు అన్నాడు శ్రీ. సరేరా, మీ డాడీకి ఇస్తాను, అదే మాట ఆయనకి చెప్పు. అయినా రేపు ఎలాగో సండే, నోరు మూసుకుని వెళ్ళిరండి అన్నది వసుంధర. డాడీకి వేరే పని లేదా? ఎప్పుడూ ఏదో ఒకటి చెప్పి ఇలా ఇరికిస్తాడు. వెళ్తాంలే, వెళ్ళక చస్తామా అని విసురుగా ఫోన్ కట్ చేశాడు. ఆ రోజు నైట్ అందరూ భోంచేసి వెళ్ళాక శ్రీ తార వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చి నీతో మాట్లాడాలి అన్నాడు. హా చెప్పు అన్నది తార. అదే అమ్మ ఫోన్ చేసింది. హా నాకు కూడా చేసి చెప్పారు. రేపు మార్నింగ్ ఎర్లీగా స్టార్ట్ అవుదాం, రెడీ అయి ఉండు, నేను రాగానే స్టార్ట్ అవ్వాలి, నేను వచ్చాక లేవడం కాదు అన్నాడు శ్రీ. సరే 6కంతా రెడీగా ఉంటాను అన్నది తార. అని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు శ్రీ. ఏంటే మీ శ్రీవారు వచ్చారు అని గీత అడగగానే రేపు ఎవరో తెలిసిన వాళ్ళింటికి వెళ్ళాలట అన్నది తార. అయితే రేపు నువ్వు మాతో రావట్లేదా అన్నది అనన్య. మధ్యాహ్నం అత్తయ్య ఫోన్ చేసి నాకు కూడా చెప్పారు, ఇది మామయ్య ఆర్డర్, వెళ్ళాలి తప్పదు అన్నది. మేం కూడా వెళ్ళం అయితే అన్నది గీత అనన్య. నోరు మూసుకుని వెళ్ళండి, నువ్వు రాకుండా ఎలా అని. సరే అత్తయ్యకి ఫోన్ చేసి ఇస్తాను, నువ్వే చెప్పు అన్నది తార. అమ్మో ఆంటీక వద్దులే, నేను ప్రశాంతంగా పడుకోవాలి. సరే ఏం చేద్దాం, ఇప్పటికీ ఇలా సర్దుకుంటాం, నువ్వు రావే అనన్య పడుకుందాం, enjoy your long drive with your hubby అన్నది గీత. నిన్ను అని గీతని కొట్టడానికి వెళ్ళింది తార.
ఆహాహా అంటూ పరిగెత్తింది గీత. కాసేపు మంచం చుట్టూ తిరిగి అలసిపోయి బెడ్ మీద కూర్చున్నారు. జాగ్రత్త తారా, శ్రీ ఏమి మాట్లాడినా గొడవ పడద్దు అన్నది గీత. అని ముగ్గురు పడుకున్నారు. మార్నింగ్ అయింది. తారా లేచి రెడీ అయ్యి శ్రీ కోసం ఎదురు చూస్తుంది. శ్రీ 6:30కి వచ్చి డోర్ నాక్ చేశాడు. సారీ లేట్ అయింది అన్నాడు. తారా ఏమీ మాట్లాడలేదు. వెళ్దామా అన్నాడు. బాయ్ తారా, టేక్ కేర్ అని గీత అనన్య అన్నారు. బాయ్ అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు. తారా శ్రీ ఇద్దరు కారులో బయలుదేరుతుండగా కొంత దూరం ఇద్దరి మధ్య మాటలేమీ లేవు. తారా విండోలో నుండి బయటికి చూస్తుంది. నీతో మాట్లాడడమే చిరాకు నాకు, అట్లాంటిది నీతో కలిసి ట్రావెల్ చేయడం చిచి, అసలు మా డాడీని అనుకోవాలి, అన్నీ ఇలాంటివే చేస్తుంటాడు అని శ్రీ అనుకుంటున్నాడు. హా, మాకే తెగ సరదా మీతో తిరగాలని అత్తయ్య చెప్పిందని వచ్చాను అంతేకాని అని తార అంటుంది. అసలు నువ్వు అనేదానివి నా లైఫ్లో లేకుంటే ఇలా నేను తిప్పాల్సిన అవసరమే లేదు అన్నాడు శ్రీ. నేను ఏమైనా బలవంతంగా వచ్చానా నీ లైఫ్లోకి? కాదా మరి? అన్నీ నీకు అనుకూలంగా మార్చుకుని నన్ను పెళ్లి చేసుకున్నావు. ఎన్ని కలలు కన్నాను నా లైఫ్ గురించి అన్నాడు శ్రీ. నీదే నా లైఫ్, మాది కాదా? మేము కనలేదా కలలు? మరి నేను ప్రియని లవ్ చేస్తున్నానని తెలుసు కూడా ఎందుకు పెళ్లి చేసుకున్నావు నన్ను? ఏంటి, నేను నిన్ను చేసుకున్నానా? నన్ను చూసి చెప్పు. నా లైఫ్ చిన్న భిన్నం చేసింది కాకుండా మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఏం నిన్ను చూసి చెప్పడానికి భయమా ఏంటి? మీకెందుకు సార్ భయం? మీరు నా లైఫ్ని నాకు కాకుండా చేయొచ్చు, ప్రియతో రూమ్లో రొమాన్స్ చేయొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు. ఏంటే ఓ నా లైఫ్ నా లైఫ్ అని తెగ చించుకుంటున్నావు? నువ్వు నన్ను చేసుకుని ఆ యోగేష్ గారితో రొమాన్స్ చేయట్లేదా? యోగేష్ విషయం ఆ రోజు చెప్పాను నీకు, అదంతా అబద్ధమని. ఇంకోసారి ఆ విషయం మాట్లాడితే నీకు మర్యాదగా ఉండదు అన్నది తార. ఏం చేస్తావు, ఏం చేస్తావు? నేనేమో ప్రియని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. నీలాగా ప్రేమ ఒకరితో, పెళ్ళి ఒకరితో, రొమాన్స్ ఒకరితో కాదు. ఏంటి ప్రేమ ఒకరితో పెళ్ళి ఒకరితోనా? ఏమంటున్నావు నువ్వు? కాదా? ఆ గౌతమ్ గారిని ప్రేమించి నన్ను పెళ్లి చేసుకున్నావు, రొమాన్స్ యోగేష్తో చేస్తున్నావు, నిన్నేమనాలి? ఏంటి గౌతమా? అసలు అలా ఎలా అనుకున్నావు నువ్వు? చిచి అన్నది తార. వాడు మా బ్యాచ్ అని పేరే కానీ వాడు ఎప్పుడు నీ చుట్టే తిరుగుతుంటాడుగా. శ్రీ తప్పు, చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు అని కళ్ళ నిండా నీళ్లతో చూసింది తార. రంకు నేర్చినమ్మా బొంకు నేర్వదా అని నీలాంటి వాళ్ళు ఏ ఎండకు ఆ గొడుగు పడతారులే. అంతే, తార ఇంకా ఆపుకోలేక గట్టిగా ఏడ్చేసింది. ఇప్పుడు నేనేమన్నానని? ఉన్నమాటే కదా అన్నాను అన్నాడు శ్రీ. ప్లీజ్ శ్రీ, కారు ఆపు, నేను వెళ్ళిపోతాను ప్లీజ్ అన్నది తార. ఏంటి ఇదొక డ్రామానా? సీరియస్గా చూసి కారు ఆపుతావా లేదా, లేకుంటే కారులో నుండి దూకేస్తాను అన్నది తార. శ్రీ వెంటనే ఆపేశాడు. తార ఏడుస్తూ కారులో నుండి దిగేసింది. శ్రీ కూడా దిగి ఏమైంది ఇప్పుడు, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా చూస్తే నేను నిన్ను ఏదైనా చేశాననుకుంటారు. పద కారెక్కు వెళ్దాం అన్నాడు. తారా ఏమీ మాట్లాడకుండా అక్కడ ఒక రాయి ఉంటే దాని మీద కూర్చుని ఏడుస్తుంది. ప్లీజ్ తారా లే వెళ్దాం, వెళ్ళే వాళ్ళందరూ మనల్నే చూస్తున్నారు. లే తారా, ఇంకేమీ అనలే, ప్లీజ్ లే వెళ్దాం అన్నాడు శ్రీ. ఇంకా ఏం మిగిలి ఉన్నాయి, అనాల్సినవన్నీ అనేశాక ఇంకేమీ లేవులే అని చేయి పట్టి లేపబోయాడు. చేతిని తోసేస్తుంది. ఎవరో బైక్ మీద వెళ్తూ ఆగి, సిస్టర్ ఎనీ ప్రాబ్లం? తారా ఏమీ లేదన్నట్టుగా తలూపింది. బైక్ వాళ్ళు, చెప్పండి సిస్టర్, ఇతను ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా అని అడిగారు. బ్రో she my wife అన్నాడు శ్రీ. మరి సిస్టర్ ఎందుకో అంతలా బాధపడుతుంది అన్నారు వాళ్ళు. అది పర్సనల్ బ్రో. పర్సనల్ అయితే ఇంట్లో చూసుకోవాలి, ఇలా రోడ్డు మీద కాదు. త్వరగా వెళ్ళండి ఇక్కడ నుండి, అసలే ఈ ప్లేస్ మంచిది కాదు అన్నారు బైక్ వాళ్ళు. తారా విన్నావుగా వాళ్ళు చెప్పింది, లే వెళ్దాం. తారా సైలెంట్గా లేచి కారు ఎక్కింది. వీళ్ళు కారు వెళ్ళేంత వరకు చూసి బైక్ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. తారా కళ్ళు మూసుకొని సీట్కి అలా వెనక్కి ఆనుకుంది. కొంచెం దూరం వెళ్ళాక శ్రీ కారు ఆపాడు. అప్పుడే వచ్చేసిందా అని తార కళ్ళు తెరిచి చూసింది. కానీ అదొక పెద్ద రెస్టారెంట్, ఇక్కడెందుకు ఆపావు అన్నట్టుగా చూసింది. దిగు, ఆ ఫేస్ చూడు ఎలా ఉందో, కాస్త ఫేస్ వాష్ చేసుకో, బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అవుదాం. నాకు ఆకలిగా లేదు అన్నది తార. శ్రీ కారు దిగి తార వైపు డోర్ తీసి తార చేయి పట్టుకొని దిగు ప్లీజ్ తార, ఇలా వెళ్తే బాగోదు అన్నాడు. తార దిగి వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చింది. తార వచ్చేటప్పటికి శ్రీ ఒక టేబుల్ దగ్గర కూర్చుని ఉన్నాడు. తార రాగానే ఏం తింటావు అని అడిగాడు. నాకు ఏమీ వద్దు అన్నది. సారీ సారీ తార, ఇంకెప్పుడు ఏమీ అనను, let's be friends. నాకు చాలా ఆకలిగా ఉంది, ఇప్పుడు నువ్వు తినలేదనుకో నేను కూడా తినలేను, ప్లీజ్ నా కోసం అన్నాడు శ్రీ. తార సరే అన్నది. ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అయ్యారు. తార, నీకు ఒక విషయం చెప్పనా? ఏంటి అన్నట్టుగా చూసింది. అది ఆ రోజు టెర్రస్ పైన నేను ప్రియని కిస్ చేసింది నిజమే, కానీ బట్ రూమ్లో ఏమీ జరగలేదు. నువ్వు రావడం చూసి కావాలని అలా చేశాం, నువ్వు వెళ్ళగానే మేము కూడా వచ్చేసాం. అబ్బచా అన్నట్టుగా ఒక లుక్ ఇచ్చింది తార. ప్రామిస్ తార, నిన్ను ఏడిపించాలని అలాగైనా నువ్వు డివోర్స్ ఇస్తావని నీతో తప్ప ఎవరితోనూ అలా బిహేవ్ చేయలేదు. అది కూడా ఆ రోజు నీ మీద కోపంతో అలా చేశాను. I am sorry Tara, for everything I am sorry అన్నాడు. తారా సైలెంట్గా ఉంది. కాసేపటికి చక్రధర్ గారి రఘురామ్ గారి ఫ్రెండ్ ఇంటికి వచ్చారు. వాళ్ళు చాలా ఆప్యాయంగా మాట్లాడారు. చక్రధర్ శ్రీ మాట్లాడుకుంటున్నారు క్యాంపు గురించి. తారా వాళ్ళతో కలిసిపోయి చక్కగా మాట్లాడుతుంది. లక్ష్మి చక్రధర్ భార్య, చాలా చక్కగా ఉన్నావు తారా, మీ ఇద్దరు జోడీ బాగుంది. తారా చిన్నగా నవ్వింది. ఇంతలో ఇద్దరు అబ్బాయిలు అమ్మా అమ్మా అంటూ వచ్చారు. హాల్లో ఉన్న శ్రీని చూసి ఆశ్చర్యపోయారు. బ్రో మీరేంటిక్కడ అని అడిగారు ఆ అబ్బాయిలు. చక్రధర్, రే మాధవ్, ప్రణవ్, మీకు ముందే తెలుసా శ్రీ రఘురామ్ అంకుల్ వాళ్ళ అబ్బాయి?
తెలీదు డాడీ, ఇందాక మేము వస్తుంటే వీళ్ళ కార్ ట్రబుల్ ఇస్తే చూసాం, అప్పుడే పరిచయం. అదేనండి ఆ బైక్ వాళ్ళు వీళ్ళిద్దరే. శ్రీ అమ్మయ్య జరిగిన విషయం చెప్పలేదు, ఇంట్లో కానీ తెలిస్తే ఇంకేమైనా ఉందా అని మనసులో అనుకున్నాడు. అవునా శ్రీ, మా అబ్బాయిలు మాధవ్ ప్రణవ్ అని పరిచయం చేశాడు. హాయ్ బ్రో అని షేక్ హ్యాండ్ ఇవ్వబోయి, సారీ సారీ బ్రో కాదు బావా, మా సిస్టర్ ఏది అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు మాధవ్. లోపల ఆంటీతో మాట్లాడుతుంది అన్నాడు శ్రీ. హాయ్ సిస్టర్, అరే మీరేంటి ఇక్కడ అని అడిగింది తార. మా అబ్బాయిలు మాధవ్ ప్రణవ్ తార. అవునా ఆంటీ, చాలా మంచి పిల్లలు. అందరూ కాసేపు కబుర్లు చెప్పుకొని భోజనానికి కూర్చున్నారు. సరదాగా మాట్లాడుకుంటూ తిన్నారు. సాయంత్రం వరకుండి బయలుదేరారు. లక్ష్మి తారకి చీర, జాకెట్, పూలు, పండ్లు, గాజులు పెట్టింది. తార అవన్నీ వద్దు ఆంటీ అనడంతో, తప్పమ్మా అలా అనకూడదు తీసుకో అనడంతో, మాకు అక్క ఉంటే ఇలాగే పెడతాం కదా, నువ్వు మా అక్క లాంటి దానివి తీసుకో అన్నాడు మాధవ్. అక్క 2 డేస్ తర్వాత వస్తాం మీ క్యాంప్ చూడ్డానికి అన్నాడు ప్రణవ్. అలాగే ప్రణవ్ రండి, తప్పకుండా రండి అంది నవ్వుతూ తార. తార శ్రీ వాళ్ళకి బాయ్ చెప్పేసి బయలుదేరారు. రిటర్న్లో తారని ఏమీ ఇబ్బంది పెట్టకుండా తీసుకుని వచ్చాడు శ్రీ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.